కూటమి నేతలు ప్రజా సమస్యలు గాలికి వదిలేసి డైవర్షన్ రాజకీయాలు చేస్తున్నారని వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి విమర్శించారు అన్ని ఫైల్స్ ఆన్లైన్లో ఉన్న మదరపల్లి గడరాలో తమపై తప్పుడు ప్రచారం చేశారని మండిపడ్డారు ఇటీవల కూటమి నాయకులు కుట్రతో పార్టీ మారిన పుంగనూరు మున్సిపల్ చైర్మన్ కౌన్సిలర్ తిరిగి వైఎస్ఆర్ చేరారు సందర్భంగా మిథున్ రెడ్డి మాట్లాడుతూ అదే హెలికాప్టర్ ఈరోజు వరద సహాయ చర్యలకు ఎందుకు పంపించలేదని చెప్పి కూడా నేను ఈరోజు ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఉన్నాను అదేవిధంగా ఈరోజు వాస్తవంగా నిజంగా మహిళలకి ఇబ్బంది జరిగి ఒక ఇంజనీరింగ్ కాలేజీలో స్పై కెమెరాలు పెట్టి అమ్మాయిలందరూ కూడా ఇబ్బంది పడి చదువుకున్న అమ్మాయిలందరూ కూడా వాళ్ళు ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు మొత్తం అమ్మాయిలందరూ కూడా ధర్నా చేస్తే ఈ విధంగా జరిగింది మాకు సెక్యూరిటీ లేదు మాకు ఈ విధంగా అన్యాయం జరిగిందని ధర్నా చేస్తే ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నప్పుడే ఇది దీంట్లో ఏం లేదు అని చెప్పి సాక్షాత్తు ముఖ్యమంత్రి ఆయన కొడుకు ఇద్దరు కూడా మాట్లాడితే ఇంకా న్యాయం ఎక్కడ జరుగుతుందని చెప్పి కూడా ఈరోజు నేను ప్రశ్నిస్తూ ఉన్నాను ప్రజల్ని ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళని భయభ్రాంతులు గురి చేయడం ఉదాహరణకు పుంగునూరు మున్సిపల్ చైర్మన్ కానీ కౌన్సిలర్లు కానీ పార్టీ మారకపోతే కేసులు పెడతాము లేకపోతే మీ పైన గొడవ చేస్తాము మీ ఇంటికి వచ్చి దౌర్జన్యం చేస్తామని చెప్పి బెదిరించి ఈరోజు పార్టీ మారమని ఒత్తిడి చేసిన పరిస్థితి మా నియోజకవర్గంలోనే పుంగనూరులోనే చూసాం ఈరోజు అందరూ కూడా ఈరోజు మున్సిపల్ చైర్మన్ కానీ మిగతా కౌన్సిలర్ అందరూ కూడా కానీ ఇవన్నీ కూడా ఖండిస్తూ ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్కి రావడం జరిగింది ఇలాంటి రాజకీయాలు మానుకొని వాస్తవంగా మీరు ఏదైతే ప్రజలకు హామీలు ఇచ్చారో సూపర్ సిక్స్ కానీ ఇంకోటి కానీ వాటిపైన దృష్టి పెట్టాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం ఈరోజు సూపర్ సిక్స్ అనే మాట కూడా ఏ ఒక తెలుగుదేశం ఎమ్మెల్యే కానీ లేకపోతే నాయకుడు కానీ మాట్లాడే పరిస్థితి లేదు అవి ఎప్పుడు నెరవేరుస్తారో కూడా ఈరోజు తెలియని పరిస్థితి ఇచ్చిన హామీలు అన్నీ కూడా గాలికి వదిలేసి ఈరోజు పూర్తిగా కక్ష సాధింపు లేదా డైవర్షన్ పాలిటిక్స్ పైనే ఈరోజు ఈ ప్రభుత్వం నడుస్తోందని చెప్పి కూడా నేను తెలియజేస్తాను ఇలాంటివన్నీ కూడా ఈ కక్ష సాధింపు చర్యలు అన్నీ కూడా మానుకోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను అందరి నమస్కారం ఈరోజు మా గౌరవ ఎంపీ గారైన మిథున రెడ్డి ప్రెస్ మీట్లో పాల్గొనడం జరిగింది గత రెండు నెలల ముందు నేను దాదాపు పదహైదేళ్ళని ఇంకా మధ్యాహ్న ఫ్యామిలీతోనే నడుస్తా ఉన్నాను మూడు సార్లు కూడా పెద్ద ఆయన కౌన్సిలర్గా కూడా నాకు చేసినారు మొన్న జరిగిన ఎలక్షన్లో కొన్ని కారణాల వల్ల మేము ఏ పార్టీలో చేరలేదు కానీ కొన్ని పా కారణాల వల్ల పార్టీకి రాజీనామా చేసి కొన్ని ఒత్తుళ్ళ వల్ల పోయినాము కానీ రెండు నెలలు ఇంకా పోయిన నేను ఇంకా కూడా ఆ రోజు రిటర్న్లోనే మనం ఒక ఫ్యామిలీకి పోగొట్టుకున్నట్లు మా ఫ్యామిలీలో ఏమన్నా జరిగితే ఎలా ఉంటుందో అలా పెద్ద ఆయన ఫ్యామిలీతో దూరమైన దానికి రెండు నెలలను కూడా నిద్ర కూడా లేదు కానీ ఇలాంటి ఫ్యామిలీతో మనము కంటిన్యూ చేయాలా నష్టమో సుఖమో ఏమన్నా కానీ పెద్ద ఆయనతో కానీ మిథునన్నదో కానీ మా ప్రాణమంత వరకు కూడా వీరితోనే ఉంటాము ఏం వీళ్ళు ఏం పని చెప్పినా కూడా ప్రజల్లో అందుబాటులో ఉండి కుంగూరులో ప్రజాసేవకి ఎల్లవేళలా మేము ముందుంటామని తెలియజేసుకుంటాం గారికి నమస్కారము ఈరోజు రాజంపేట పార్లమెంట్ సభ్యులు మెదనన్న గారితో ఈ ప్రెస్ మీట్లో పాల్గొనడం జరుగుతుంది ఈ ప్రెస్ మీట్లో ముఖ్యంగా ఏమిటంటే రెండు నెలల ముందు కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత మందికి భయ ప్రాంతులు గురి చేశారు అందులో మేము కూడా బాగుసాములే వాళ్ళు కొంచెము బెదిరించి పార్టీలో చే చైర్మని ఒత్తిడి చేయడం వల్ల అక్కడ పోయి ప్రెస్ మీట్లో పాల్గొనడం జరిగింది ఆ తర్వాత మాకి తల్లి లాంటి పార్టీని వదిలి వేరే పార్టీలోకి వెళ్ళినందుకు నరకంలో ఉన్నట్లున్నాము ఈ రెండు ఇంకా రాబో కాలంలో జగన్ అన్నతో అలాగే మన పెద్ద ఆయన రామచంద్రారెడ్డి అన్న గారితో మన ఎంపీ మిథునన్న గారితో మా ఆఖరి శ్వాస వరకు కూడా వారితోనే ఉంటాము కేసులకైనా దెబ్బలు తినడానికైనా ప్రతి ఒక్కదానికి కూడా రెడీగా ఉంటాము మా ప్రాణం ఉన్నంత వరకు మా వైఎస్ఆర్ పార్టీని కానీ అలాగే పెద్ద అయినా మిథునన్న ఫ్యామిలీతోనే ఉంటామనేసి మాట్లాడతాను సరే మీరు మాట్లాడిన రెండు మాట్లాడారు సరే సరే అన్న థ్యాంక్ యూ అన్న సమస్యలన్నీ కూడా గాలికి వదిలేసి ఒక డైవర్షన్ పాలిటిక్స్ అదేవిధంగా ఒక కక్షపూరితంగా పూరితంగా వివరించే రాజకీయాలు ఈరోజు రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి పోలీస్ ఆఫీసర్ల పైన కక్ష సాధించేదానికి కేసులు పెట్టాలనే ప్రయత్నంలో భాగంగా ఒక పలువురిని మోసం చేసిన ఒక నటిని తీసుకొచ్చి అదేదో రాష్ట్రం సమస్య అంతా కూడా రాష్ట్రం అంతా కూడా ఆ కేసు పైన ఆధారపడినట్లు మన రాష్ట్ర ప్రభుత్వం వివరిస్తూ ఉంది కానీ వాస్తవంగా వర్షం పడుతుంది భారీ వర్ష సూచన ఉందని చెప్పే హెచ్చరికలన్నీ కూడా గాలికి వదిలేసి ఈరోజు విజయవాడలో ఇంత